సో తెలంగాణ విమోచనమా, విలీనమా, విముక్తో విద్రోహము, ఏమైనా ఏదైనా ప్రజలు నిజాం రాజ్య హింసకు బలైంది నిజం. యూనియన్ ప్రభుత్వంలో కలపడం స్వేచ్ఛ కోసమే. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం చరిత్ర కులాలకు మతాలకు అతీతంగా ఈ ప్రాంత విముక్తి కోసమే ఇన్నాళ్ళు రాజకీయ ప్రయోజనాల నడుమ నలిగి ఈ సెప్టెంబర్ పదిహేడవ రోజున ఎట్టకేలకు ప్రభుత్వ పాలన పేరుతో ఉత్సవాలు జరుపుకోవాలని, నాటి అమరుల త్యాగాలు స్మరించుకోవాలని ప్రభుత్వం నిర్ణయం అభినందనీయం. ఈనాడు ఈ రాజకీయ వ్యవస్థ ఇదంతా వచ్చిందంటే ముఖ్యంగా మన అమరుల త్యాగ ఫలమే. ఈనాడు తెలంగాణ రాష్ట్రం కోసం, భూమి కోసం, భుక్తి కోసం ఉన్నటువంటి భూ పోరాటం, సాయుధ రైతాంగ పోరాటం జరిగింది. ఎంతో మంది అమరులైనరు. ఖచ్చితంగా మరి ప్రజాపాలన అనేది మరి పదిహేడో తారీఖున జరుపుకోవడం చాలా సంతోషకరం. సో ప్రజల కోసం పరిపాలన, ప్రజల స్వేచ్ఛ కోసం పరిపాలన, ప్రజల కోసం నాయకత్వం, ప్రజల కోసమే ఉన్నటువంటి ఈ రాజ్యాంగంలో విలువలు నిర్యాలి. ఈనాడు రాజకీయ నాయకులు ప్రజల కోసమే, మీరు ఉద్దేశంలో ప్రతి ఒక్కటి ప్రజల కోసమే ఉండాలి, ముందుకు నడవాలి. ప్రజల అభివృద్ధి కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఖచ్చితంగా తెల తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ నాయకుడు కృషి చేయాలి. స్వార్థ రాజకీయాలు మానుకొని ఉన్నటువంటి ప్రజలందరికీ స్వేచ్ఛగా ప్రతి ఒక్కటి అనుకునే విధంగా ప్రజలు కోరుకున్నది, ప్రజలకు కావాలనుకున్నది ప్రతి ఒక్కటి ఇవ్వగలిగినప్పుడే ఈనాడు ప్రజా పరిపాలనలో ఉన్నటువంటి ప్రజానాయకులు ఆ ప్రజల గురించి విలువలు ఇచ్చినట్టుగా మనం గౌరవిస్తాం.